అతిపెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీకి బలమైన కేడర్ ఉంది. అది స్థానికంగా ఉన్న నాయకుల వల్ల మరింత పెరిగిందనే చెప్పాలి. దీంతో వైసీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా సదరు నియోజకవర్గంలో నేతల వాయిస్ బలంగా వినిపించేది. దీంతో ఆ పార్టీ పనులు పనులు కూడా అలాగనే జరిగాయి. అయితే గత ఏడాది ఎన్నికల్లో జరిగిన ఘోర పరాభవం తర్వాత సదరు నియోజకవర్గంలో సగానికి సగం పైగా వాయిస్ లెస్ అయిపోయి అయిపోయాయి. ఉదాహరణకు కొన్ని నియోజకవర్గాలను పరిశీలిస్తే macherla, పల్నాడు జిల్లాలోని ఆ నియోజకవర్గాల్లో పిన్నమనేని రామకృష్ణారెడ్డి హవా కొనసాగింది. పిన్నమనేని సోదరులు గీసిన గీత దాటేందుకు అధికారులు కూడా భయపడేవారన్న వాదన కూడా నిలిపి వినిపి వినిపించింది. tdp శ్రేణులు, నాయకులు అయితే పిన్నమనేని వా హవాకు భయపడి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. అయితే ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు పిన్నమనేని సోదరులు కేసుల ఊబిలో చిక్కుకున్నారు. దీంతో వారి వాయిస్ కానీ వారి హవా కానీ కనిపించడం లేదు. మంగళగిరి ఒకప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి హవా కనిపించింది. ఇక్కడ tdp ఉన్నా పెద్దగా లేదు. దీంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి వా వర్గం దూకుడుగా ఉండేది. వైసీపీ ప్రభావం కూడా ఎక్కువగా కనిపించింది. కానీ గత ఎన్నికలకు ముందు వైసీపీ మార్పుల కారణంగా ఇప్పుడు ఇక్కడ ఆ పార్టీ హవా పూర్తిగా తడిచి తుడిచిపెట్టుకుపోయింది. ఆళ్ల ఇప్పుడు ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. ఇక వైసీపీ జెండా మోసే కార్యకర్తలు కూడా లేకుండా పోయారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డిలు దూకుడుతో దాదాపు పది సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలాడింది. కానీ అక్రమ మద్యం కుంభకోణాల్లో చిక్కుకోవడం, రాజకీయంగా ఎక్కడ tdp పుంజుకోవడంతో వైసీపీ హవా నేల నేలమట్టమైంది. అదేవిధంగా గుడివాడలో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు కొడాలి నాని హవా కొనసాగినా ఇప్పుడు ఆయన ఊసు లేకుండా పోయింది. గన్నవరంలో ఇదే పరిస్థితి నెలకొంది. ఇక దాదాపు ముప్పై నియోజకవర్గాల్లో tdp వాయిస్ కొలాప్స్ అయిందనే టాక్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. ఏపీలో కూటమి సర్కారుకు టెన్షన్ పట్టుకుంది. ముఖ్యంగా tdp లో నేతల వరుస వివాదాలతో ముఖ్యమంత్రి chandrababu తలపట్టుకున్న సమాచారం. మొన్న కొలికపూడి, నిన్న సుధా మాధవి ఆరోప ఆరోపణలతో tdp లో ఆందోళన మొదలైంది. నేతల ఆరోపణలతో tdp అధిష్టానం నోరు మెదపడం మెదపకపోవడం గమనార్హం. అధికార tdp లో సీటుకు కోట్లు అపహ ఆరోపణలు సంచలనంగా మారాయి. రైల్వే కోడూరు టికెట్ ఇప్పిస్తానని tdp ఎన్ఆర్ఐ నేత వేమన సతీష్ తన వద్ద ఏడు కోట్లు తీసుకున్నారని tdp కార్యకర్త సుధా మాధవి ఆరో రోదించారు. ఆస్తులు, ఇళ్లు అమ్ముకుని అప్పుల పాలై పోయామంటూ ఆవేదన చెందుతున్నారు. సమస్య చెప్పుకునేందుకు కార్యకర్తలకి కార్యాలయానికి వెళ్తే నంబర్ లేని కారులో నా భర్తను, నన్ను తీసుకెళ్లిపోయారు. తనను కిడ్నాప్ చేశారని తెలిపారు. తమకు ప్రాణహాని ఉందని కన్నీరు పెట్టుకున్నారు. కాగా సుధామాధవి ఆరోపణలపై tdp సైలెంట్గా ఉంది. మరోవైపు కేశినేని చిన్ని దందాల చిట్టాను tdp క్రమశిక్షణ కమిటీకి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఇచ్చారు. ఎన్నికల్లో సీట్ల కోసం ఐదు కోట్లు ఇచ్చిన లెక్కల లెక్కలు వివరించారు. కేశినేని చిన్ని మంత్రి లోకేష్ పేరు చెప్పి చేస్తున్న పనులను కూడా వెల్లడించారు. తిరువూరులో గంజాయి, మద్యం, రేషన్, ఇసుక దందాల్లో కేశినేని చిన్ని పాత్రపై ఆరోపణలు చేశారు. పార్టీ పదవులను కేశినేని చిన్ని అమ్ముకున్నారని కూటమికి కొలికపూడి ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో కొలికపూడి ఆరోపణలపై కమిటీకి ఎంపీ కేశినేని చిన్ని వివరాలు ఇచ్చారు. అనంతరం కొలికపూడి కోవర్ట్ అంటూ చిన్ని ఆరోపించారు. ఈ ఎపిసోడ్తో రంగంలోకి దిగిన ఎల్లో మీడియా తన వంతుగా కొలికపూడిదే తప్పు అంటూ ఎంపీని రక్షించే ప్రయత్నం చేసింది. కొలికపూడి ఎపిసోడ్ tdp ని టెన్షన్ పెడుతున్న సమయంలో సుధామాధవి విషయం బయటకు రావడంతో పచ్చ పార్టీలో ఆందోళన మొదలైంది. అధికార కూటమి వరుస వివాదాలు బయటకు వస్తున్నప్పటికీ tdp, చంద్రబాబు మాత్రం ఒక్క ప్రకటన కూడా చేయకపోవడం గమనార్హం.